హాయ్, హలో, నమస్తే. నేను మీ Renu YouTube channel. Friends, ఈరోజు నా స్టైల్లో నేను బెండకాయ ఫ్రై ఎలా చేస్తా అనేది ఈ వీడియో. నా స్టైల్లో నేను ఎలా చేస్తా అనేది చూపిస్తున్నాను. అంటే అందరికీ వచ్చు అనుకోండి, నేను ఎలా చేస్తా అనేది వీడియో, ఓకేనా? ఫస్ట్ అయితే బెండకాయలన్నిటినీ మంచిగా కడిగేసి కాసేపు క్లాత్ పైన ఆరబెట్టేసా. క్లాత్తో కొంచెం మంచిగా పైన క్లాత్ వేసి కొంచెం తడి పీల్చుకునేటట్టు కొంచెం ఇట్లా ప్రెస్ చేస్తే వాటర్ ఏమైనా ఉన్నా ఇంకిపోతుంది. బెండకాయ కొంచెం వాటర్ లేకుండా కట్ చేసుకోవడం బెస్ట్, ఎందుకంటే ఆల్రెడీ జిగురు ఉంటుంది కదా, వాటర్ తగిలితే ఇంకా జిగురు జిగురు ఉంటుంది. బెండకాయలు అయితే కట్ చేసుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. సరిపడిన సరిపడా మీరు ఎంతది అంటే మనం కర్రీస్లోకి ఎంత వాడుకుంటామో అంత ఆయిల్ వేసుకోవాలి. నేనైతే తక్కువే వాడతా. ఆయిల్ వేడి అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఒక రెండు ఎండుమిర్చి, ఒక సన్నగా తరిగిన పెద్ద ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నా. ఉల్లిగడ్డ వేగిన తర్వాత ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి, మీరు కొంచెం కారం ఎక్కువనే తింటే ఇంకో రెండు వేసుకోవచ్చు. నేనైతే ఒక ఐదారు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఓన్లీ పచ్చిమిర్చిలోనే ఫ్రై అనమాట, ఇంకా ఎండు కారం లేకుండా. మనం ఎండు కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి అనుకుంటే కొంచెం పచ్చిమిర్చి తగ్గించుకోవాలి, ఒక రెండు వేసుకొని మళ్ళీ కారం పొడి వేసుకున్నాం అనుకో సరిపోతుంది. కానీ బెండకాయ ఫ్రై అంటే నాకైతే ఎండు కారమే ఇష్టం బెండకాయ ఫ్రైలో. ఇంట్లో వాళ్ళకైతే పచ్చికారం ఇష్టం, అందుకోసం ఇంకా పచ్చికారం వేసి చేస్తా. కానీ ఎండు కారం వేస్తే కూడా చాలా బాగుంటుంది బెండకాయ ఫ్రై.
పచ్చిమిర్చి కొంచెం వేగాలి, ఎందుకంటే లేటుగా వేసాం కదా, అందుకని కొంచెం వేగాలి బాగా. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు అయితే వేసుకున్నాను. కాసేపు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వేగనిచ్చాను. ఆ తర్వాత బెండకాయలు వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, నేనైతే హాఫ్ కేజీ బెండకాయలు, హాఫ్ కేజీ కానీ అది ఫ్రై అయితే ఎంత అవ్వదు. మాకైతే ఏమంటారు, బెండకాయ ఫ్రై చేసినప్పుడు ఒక్క పూటకే అయిపోతుంది. బెండకాయ ఫ్రై అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం, అందుకనే ఇంకా మిగలనే మిగలదు నైట్కి, ఇంకా మధ్యాహ్నమే అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ అంటే వాళ్ళ ముగ్గురికే అయిపోతుంది బెండకాయ. ఆ తర్వాత బెండకాయ ఇందాక కలుపుకున్నాం కదా, మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించిన కదా. ఇదిగోండి, మూత పెట్టి మగ్గిస్తే ఇలా జిగురు వచ్చేస్తుంది కదా. ఇంకా ఫస్ట్ అయితే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుంటే ఇలా జిగురు వస్తుంది. తర్వాత నేను ఇంకా మూత పెట్టకుండానే వేయించేస్తాను ఇక. ఇంకా జిగురు అనేది ఇంకిపోతుంది, రాదు ఇంకా. ఇంక ఇప్పటి నుంచి నేను మూత పెట్టకుండానే కర్రీ అయి ఫ్రై అయిపోయే వరకు మూత పెట్టకుండా ఇలా ఇదిగో కలుపుతూ, ఇదిగోండి జిగురు మొత్తము ఇంకిపోయింది చూడండి. ఇంకా బెండకాయలు కర్రీ దగ్గరికి అయినప్పుడు, ఫ్రై అనేది కొంచెం దగ్గరికి అయినప్పుడు కొంచెం ధనియా పౌడరు, మస్ గరం మసాలా, సాల్ట్ వేసుకొని కలుపుకోవడమే. కలిపినాక కూడా కొంచెం ఆ మసాలాలు అనేది ఫ్రై అవ్వాలి కదా, అందుకోసం ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనిచ్చిన. ఇదిగోండి ఇంకా ఫ్రై అయితే రెడీ అయిపోయింది చూడండి. హాఫ్ కిలో బెండకాయ ఎంత అయింది చూడండి ఫ్రై అయితే. నేనైతే ఇలా చేస్తాను ఫ్రెండ్స్ బెండకాయ ఫ్రై. ఇది మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం, నాకైతే ఎండు కారం వేస్తే ఇష్టం అనమాట. ఇంకా కొత్తిమీర ఉంటే గార్నిష్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఓకే మరి లైక్ చేయండి.